జీవితంలో పైకి రావడానికి ఏం కావాలి? చాలామంది తెలివి, డబ్బు, కష్టపడే తత్వం ఇలా చాలా చెప్తారు.
అవన్నీ ముఖ్యమే.
అవును, కాదనట్లేదు. కాని వీటన్నిటినీ నడిపించే ఒక ఇంజనుంటుంది. అదే మన చుట్టూ ఉన్న మనుషులను అర్థం చేసుకోవడం. మన సహోద్యోగులు, స్నేహితులు, చివరికి మన శత్రువులు కూడా.
వాళ్ళ అసలు స్వభావం తెలియకపోతే చాలా కష్టం.
అంతే, మన ప్రయాణం చాలా కష్టమవుతుంది. అందుకే ఈరోజు మనం రాబర్ట్ గ్రీన్ రచించిన the laws of human nature అనే ఒక అద్భుతమైన పుస్తకం నుండి కొన్ని కీలక సూత్రాలను లోతుగా విశ్లేషించబోతున్నాం.
ఇది మామూలు సెల్ఫ్ హెల్ప్ పుస్తకం కాదు.
అస్సలు కాదు. పాజిటివ్గా ఆలోచించండి అని చెప్పే పుస్తకం అంతకన్నా కాదు. ఇది మనిషి లోపల దాగి ఉన్న ఆ చీకటి కోణాలను నిర్భయంగా బయటపెట్టే ఒక మానసిక ఎక్స్రే లాంటిది.
సరిగ్గా చెప్పారు. మానసిక ఎక్స్రే అనే పదం చాలా సరైనది. ఇక్కడ మన ఉద్దేశం ప్రతి ఒక్కరినీ అనుమానించడం కాదు, అనవసరమైన భ్రమల నుండి బయటపడటం.
అంటే స్పష్టంగా చూడగలగడం.
ప్రజల ప్రవర్తనను స్పష్టంగా చూడగలగడం. మాటల వెనుక ఉన్న ఉద్దేశాలను, చిరునవ్వుల వెనుక దాగి ఉన్న అసూయను, వినయం ముసుగులో ఉన్న అహాన్ని ఎలా గుర్తించాలి? ఈ సూత్రాలను అర్థం చేసుకోవడం మనల్ని మనం రక్షించుకోవడానికి ఒక కవచం లాంటిదనమాట. ఇది మనల్ని మరింత తెలివైన వారిగా, సురక్షితంగా ఉండేలా చేస్తుంది.
అద్భుతం! అయితే ఈ ప్రయాణంలో మొదటి అడుగు మానవ స్వభావం యొక్క పునాదిని అర్థం చేసుకోవడం. మనం ఎప్పుడూ ఒకరితో తర్కంతో గెలవాలని ప్రయత్నిస్తాం కదా?
అవును, వాస్తవాలు ముందు పెట్టి ఒప్పించాలని చూస్తాం.
కాని రాబర్ట్ గ్రీన్ ఏమంటారంటే అది దాదాపు అసాధ్యం అంటారు. ఎందుకంటే మనం వాదించేది వాళ్ళ తర్కంతో కాదు, వాళ్ళ అభద్రతతో, వాళ్ళ అహంతో.
నిజమే.
కాబట్టి వాదన గెలవాలంటే వాస్తవాలు కాదు, వాళ్ళ భావోద్వేగాలను అర్థం చేసుకోవాలి. ఇది మొదటి అత్యంత ముఖ్యమైన సూత్రం.
నిజమే. కాని ఇక్కడ ఒక ప్రమాదం కూడా ఉంది. ఈ సూత్రం తెలిసాక ప్రతి ఒక్కరినీ కేవలం భావోద్వేగ జీవులుగా చూడటం మొదలుపెడితే
వాళ్ళ మాటల్లోని వాస్తవాన్ని విస్మరించే ప్రమాదముంది.
కరెక్ట్. సమతుల్యం చాలా ముఖ్యం. మన నిర్ణయాలన్నీ భావోద్వేగాల నుండే పుడతాయి. ఆ తర్వాత మన మెదడు ఆ నిర్ణయాన్ని సమర్థించడానికి కథలు అల్లుతుంది. కానీ ఒకరితో సంభాషిస్తున్నప్పుడు వాళ్ళ భావోద్వేగాలను గమనిస్తూనే వాళ్ళు చెప్పే విషయంలోని నిజాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. వాళ్ళ కోపం వెనుక ఒక సరైన కారణం ఉండవచ్చు.
వాళ్ళ భయం వెనుక ఒక వాస్తవమైన ప్రమాదం కూడా ఉండవచ్చు.
అంతే. గుడ్డిగా భావోద్వేగమే కారణమనుకోవడం కూడా ఒక రకమైన అజ్ఞానమే.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. అంటే వాళ్ళ భావోద్వేగ ట్రిగర్ ఏంటో గమనించాలి, కానీ వాళ్ళు చెప్పేది పూర్తిగా కొట్టిపారేయకూడదు.
అయితే చాలా సందర్భాల్లో ప్రజలు తమ నిజమైన భావోద్వేగాలను దాచిపెడతారు కదా.
అవును.
సమాజంలో మంచిగా కనిపించడానికి ప్రయత్నిస్తారు. మరి అలాంటప్పుడు, వాళ్ల మాటలను నమ్మలేనప్పుడు వాళ్ల అసలు స్వభావాన్ని పట్టుకోవడానికి మన దగ్గరున్న సాధనమేమిటి? ఎలా చూడాలి?
ఇక్కడే గ్రీన్ చెప్పిన రెండో కీలకమైన సూత్రం వస్తుంది. మాటలనెప్పుడూ నమ్మవద్దు, నమూనాలను గమనించండి.
నమూనాలు అంటే ప్యాటర్న్స్.
అవును, మాటలు చాలా సులభంగా అబద్ధం చెప్తాయి. నేను నీకు ఎప్పుడూ అండగా ఉంటాను అని చెప్పడం చాలా తేలిక. కాని ఒక వ్యక్తి యొక్క నిజ స్వరూపం వారి మాటల్లో కాదు, వాళ్ల పునరావృత చర్యలలో, అంటే వాళ్ల నమూనాలో కనిపిస్తుంది.
ఉదాహరణకి?
ఒత్తిడిలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు? ఇతరుల విజయాన్ని విన్నప్పుడు వాళ్ల ముఖంలో క్షణకాలం పాటు కనిపించే మొదటి భావమేమిటి? వాళ్లకి అధికారం వచ్చినప్పుడు బలహీనులతో ఎలా మెలుగుతారు? ఈ నమూనాలు వాళ్ల వ్యక్తిత్వానికి అసలైన నిదర్శనం.
ఓ, అంటే ఒక సంఘటన ఆధారంగా ఒకరిని అంచనా వేయకూడదు. వాళ్ల ప్రవర్తనలో ఒక స్థిరమైన నమూనా కనిపిస్తేనే దాన్ని నమ్మాలి.
కరెక్ట్.
ఉదాహరణకు, ఒక సహోద్యోగి మన ముందు మనల్ని పొగిడి, మనం లేనప్పుడు మన గురించి చెడుగా మాట్లాడటం ఒకసారి గమనిస్తే అది పొరపాటనుకోవచ్చు. కాని అదే పదే పదే జరుగుతుంటే?
అది వాళ్ల నమూనా, వాళ్ల అసలు స్వభావం అదే.
అదే అనమాట.
ఖచ్చితంగా. ఒక వ్యక్తి ఒకటి లేదా రెండుసార్లు గొప్పగా నటించగలడు, కాని ఎల్లప్పుడూ నటించలేడు. వాళ్ల అలసటలో, వాళ్ల కోపంలో, వాళ్ల ఆతృతలో ఏదో ఒక సందర్భంలో వాళ్ల అసలు రంగు బయటపడుతుంది.
మనం చెయ్యాల్సిందల్లా ఓపికగా గమనించడమే.
అవును, కాని మనలో చాలామందికి ఆ ఓపిక ఉండదు. మనకు నచ్చిన వారి గురించి మంచిగా ఊహించుకోవడానికి ఇష్టపడతాం, వాళ్ల మాటలను నమ్మేస్తాం, ఈ స్పష్టమైన నమూనాలను పట్టించుకోం.
ఆ తర్వాత మోసపోయామని బాధపడతాం.
అంతే. ఈ నమూనాలను గమనించడం మొదలుపెడితే చాలా భవిష్యత్ సమస్యలను ముందే పసిగట్టవచ్చు.
ఈ నమూనాల వెనుక ఉన్నదే బహుశా ముసుగు అనుకుంటా. గ్రీన్ ప్రకారం సమాజంలో బతకాలంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక ముసుగు ధరించాల్సిందే.
అవును.
బయటకు చాలా వినయంగా కనిపించే వ్యక్తి లోపల అహంకారంతో ఉండవచ్చు, లేదా ఎప్పుడూ నవ్వుతూ పలకరించే వ్యక్తి మనసులో తీవ్రమైన అసూయతో రగిలిపోతూ ఉండవచ్చు. ఈ ముసుగులను మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. అన్ని ముసుగులు చెడ్డవి కావు. కొన్నిసార్లు మనల్ని మనం కాపాడుకోవడానికి లేదా అనవసరమైన గొడవలను నివారించడానికి మనం కూడా ముసుగులు ధరిస్తాం.
నిజమే.
సమస్య ఎక్కడ వస్తుందంటే, మనం ఎదుటి వ్యక్తి ముసుగునే వాళ్ల నిజమైన ముఖమని నమ్మినప్పుడు.
సహాయం చేస్తున్నట్లు నటించే వ్యక్తి మన బలహీనతలను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడేమో గమనించాలి.
అమాయకంగా కనిపించే వ్యక్తి లోలోపల మనల్ని ఎలా దెబ్బతీయాలా అని ప్లాన్ చేస్తున్నాడేమో అని కూడా ఆలోచించాలి.
కరెక్ట్. ముసుగు వెనుక చూడగలగడం ఒక కళ. దానికి సూక్ష్మమైన పరిశీలన అవసరం. వాళ్ల మాటలకు, చేతలకు మధ్య ఉన్న చిన్న చిన్న తేడాలను పట్టుకోవాలి.
ఆ ముసుగుల వెనుక దాగి ఉండే అత్యంత ప్రమాదకరమైన భావోద్వేగాలలో ఒకటి అసూయ. దాన్ని రాబర్ట్ గ్రీన్ నిశ్శబ్దంలో పుట్టే విషం అని వర్ణించారు.
అవును.
మన విజయాన్ని చూసి స్నేహితులు కూడా లోలోపల కుమిలిపోవచ్చు. ఈ అసూయను ఎలా గుర్తించాలి? అదెప్పుడు బయట కనిపించదు కదా.
అసూయ ఎప్పుడూ నేరుగా రాదు. అది ప్రశంసల రూపంలో, సలహాల రూపంలో వస్తుంది. ఉదాహరణకు, మీరొక కొత్త కారు కొన్నారనుకోండి. అసూయ ఉన్న స్నేహితుడు, వావ్, కారు చాలా బాగుంది, కానీ ఈ మధ్య ఈ మోడల్కి చాలా సమస్యలు వస్తున్నాయట, జాగ్రత్త అంటాడు.
ఓ, అంటే ప్రశంసలోనే ఒక చిన్న విమర్శ.
అంతే. ఒక నెగటివ్ ఆలోచనను చొప్పిస్తాడు. దీన్నే బ్యాక్హ్యాండెడ్ కాంప్లిమెంట్ అంటారు. అలాగే మన విజయాలను తక్కువ చేసి మాట్లాడటం. ఇది పెద్ద విషయమేమి కాదులే, ఎవరైనా చేస్తారు అనడం.
లేదా మన సంతోషకరమైన క్షణాల్లో కావాలని ఏదో ఒక చెడు వార్త చెప్పి మూడు పాడుచేయడం.
కరెక్ట్. ఇవన్నీ అసూయ యొక్క సూక్ష్మ సంకేతాలు. ఈ సంకేతాలు స్నేహితుల నుండి వస్తున్నప్పుడు మరింత ప్రమాదకరం.
అసూయతో పాటు వచ్చే మరో ప్రమాదకరమైన ప్రవర్తన నిగూఢమైన దూకుడు లేదా ప్యాసివ్ అగ్రెషన్. దూకుడు అంటే అరవడం, కొట్టడం అనే మనం అనుకుంటాం.
కానీ ఈ నిశ్శబ్ద దూకుడు అంతకంటే ప్రమాదకరమైనది.
దీని గురించి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ప్రత్యక్ష దూకుడు కత్తితో పొడిచినట్లుంటే, నిశ్శబ్ద దూకుడు నెమ్మదిగా పనిచేసే విషం లాంటిది. ఇది సంబంధాలను లోపల నుండి తొలిచేస్తుంది.
ఉదాహరణకి?
ఆఫీస్లో ఒక ముఖ్యమైన ప్రాజెక్టుకు సంబంధించిన సమాచారాన్ని మీకు కావాలనే ఆలస్యంగా ఇవ్వడం, లేదా మీరు చెప్పేది వింటున్నట్లు నటించి తర్వాత అయ్యో నువ్వు చెప్పింది నేను మర్చిపోయాను అని చెప్పడం.
కావాలనే కాల్స్ మిస్ చేయడం, మెసేజ్లకు ఆలస్యంగా సమాధానమివ్వడం.
అవును. లేదా అందరి ముందు మిమ్మల్ని పొగిడి మీ వెనక మీపై పుకార్లు సృష్టించడం. ఇవన్నీ నిశ్శబ్ద దూకుడి యొక్క రూపాలే.
దీనిపై మనం నేరుగా గొడవపడలేం.
పడలేం. ఎందుకంటే వాళ్ళెప్పుడూ నేను కావాలనే చేయలేదు, పొరపాటున జరిగింది అని తప్పించుకుంటారు. కానీ ఈ పొరపాట్లు పదే పదే జరుగుతుంటే అది దూకుడే.
ఇంతసేపు మనం ఇతరులలో ఈ లక్షణాలు గమనించడం గురించి మాట్లాడుతున్నాం. కానీ ఒక్కోసారి మనకే తెలియకుండా మన ప్రవర్తన కూడా ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది. మన గురించి మనకు ఎంతవరకు తెలుసు? ఇతరులను ఇంతగా విశ్లేషించే ముందు మనల్ని మనం అర్థం చేసుకోవడం ముఖ్యం కదా?
మీరు అసలైన ప్రశ్నకు వచ్చారు.
రాబర్ట్ గ్రీన్ చెప్పిన అత్యంత కఠినమైన సత్యాలలో ఒకటి ఇదే. మీరు మీ స్వంత స్వభావాన్ని, మీలోని చీకటి కోణాలను అర్థం చేసుకోలేకపోతే మీరు ఇతరులను ఎప్పటికీ సరిగ్గా అర్థం చేసుకోలేరు.
చాలా పవర్ఫుల్ వాక్యమిది.
అవును, మనందరిలో ఒక షాడో సెల్ఫ్ ఉంటుంది. అంటే మనం ఒప్పుకోవడానికి ఇష్టపడని మన బలహీనతలు, పక్షపాతాలు, అసూయ, అహంకారం.
మనం ఎప్పుడూ మనల్ని మనం మంచివారిగా భావించుకోవడానికి ఇష్టపడతాం.
అవును, తర్కబద్ధంగా ఆలోచించేవారిగా. కానీ మనల్ని మనం నిజాయితీగా ప్రశ్నించుకున్నప్పుడు మనలో కూడా ఇతరులలో మనం చూసే లక్షణాలు ఎంతో కొంత ఉంటాయని అర్థమవుతుంది. ఈ స్వీయ అవగాహన అనేది ఒక సూపర్ పవర్.
అది మనల్ని మనం నియంత్రించుకోవడానికి సహాయపడుతుంది.
కరెక్ట్. మన బలహీనతలను అధిగమించడానికి. అప్పుడే మనం ఇతరులను కూడా మరింత స్పష్టంగా, ఎలాంటి పక్షపాతం లేకుండా చూడగలుగుతాం.
మనల్ని మనం అర్థం చేసుకున్న తర్వాత మనపై ఇతరుల ప్రభావం ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి. దీన్నే గ్రీన్ ప్రభావ నియమం అంటారు.
Law of influence.
అవును, అంటే మనం ఎవరితో ఎక్కువ సమయం గడుపుతామో వాళ్లలాగే తయారవుతామంటారు. ఇది నిజమేనా?
ఇది 100కి 100% నిజం. భావోద్వేగాలు అంటువ్యాధుల లాంటివి. నిరంతరం ప్రతికూలంగా, నిరాశావాదంతో మాట్లాడే వ్యక్తితో మీరు ఎక్కువ సమయం గడిపితే తెలియకుండానే మీలోని శక్తి, ఆశ కూడా తగ్గిపోతాయి.
నిజమే.
ఎప్పుడూ ఇతరుల గురించి చెడుగా మాట్లాడేవారితో ఉంటే మన ఆలోచన విధానం కూడా సంకుచితంగా మారుతుంది. దీనికి విరుద్ధంగా ఆశాజనకంగా, క్రమశిక్షణతో ఉన్నతంగా ఆలోచించే వ్యక్తులతో సమయం గడిపితే
వాళ్ల లక్షణాలు మనక్కూడా అబ్బుతాయి.
అంతే. అందుకే మీరు దగ్గరికి అనుమతించే వ్యక్తుల స్వభావాన్ని మీరు గ్రహిస్తారు అనే సూత్రం చాలా శక్తివంతమైనది. మన స్నేహితుల సర్కిల్ను, మనం ఎవరి సలహాలు తీసుకుంటున్నామో ఆ వ్యక్తులను చాలా తెలివిగా ఎంచుకోవాలి.
ఇది మన భవిష్యత్తును నిర్దేశించే అతిపెద్ద నిర్ణయాలలో ఒకటి.
మన సర్కిల్ మన అద్దంలాంటిది.
అయితే ఇన్ని సూత్రాలు, విశ్లేషణల తరువాత ఒక వ్యక్తి యొక్క నిజమైన ఉద్దేశాన్ని తెలుసుకోవడానికి చివరి తిరుగులేని గీటురాయి ఏమిటి? మాటలను నమ్మలేం, ముసుగులుంటాయి, నమూనాలను గమనించాలి. ఇవన్నీ చేశాక ఒకరిని పూర్తిగా నమ్మాలా వద్దా అని తేల్చుకోవడానికి అసలైన పరీక్షేమిటి?
అసలైన అంతిమ పరీక్ష ఒక్కటే: చర్యలు.
యాక్షన్స్.
యాక్షన్స్. మాటలు గాలిలాంటివి. అవి ఏమీ ఖర్చు లేకుండా వస్తాయి. కానీ చర్యలకు నిబద్ధత, త్యాగం, ప్రయత్నం కావాలి.
నిజమే.
నేను నీకు సహాయం చేస్తాను అని 100 సార్లు చెప్పే స్నేహితుడి కంటే అడగకుండానే అవసరమైన సమయంలో వచ్చి నిలబడే ఒక్క స్నేహితుడు గొప్ప. మాటలు ఆకాశాన్ని చూపిస్తాయి.
కాని చర్యలు మాత్రమే మనల్ని అక్కడికి తీసుకెళ్తాయి.
కరెక్ట్. ఒక వ్యక్తి మనకోసం ఏం చేస్తున్నాడు, తన మాటలను నిలబెట్టుకోవడానికి ఎంత కష్టపడుతున్నాడు అనేదే ముఖ్యం. మాటలకు చేతలకు మధ్య ఉన్న అంతరాన్ని గమనించగలిగితే మనం ఎవరినీ తప్పుగా అంచనా వేయం.
చర్యలు ఈక్వల్ టు సత్యం.
అంతే. ఆ సమీకరణాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.
అద్భుతంగా చెప్పారు.
అయితే ఈ విశ్లేషణంతా విన్న తర్వాత మనకందే అసలైన పవరేంటి? మనం నేర్చుకోవాల్సిన అతిపెద్ద పాఠమేమిటి?
అతిపెద్ద పాఠం మరియు శక్తి ఒకటే. ప్రజలను వాళ్ళు ఎలా ఉండాలని మనం కోరుకుంటున్నామో అలా కాకుండా వాళ్ళు నిజంగా ఎలా ఉన్నారో అలా చూడటం. ఈ ఒక్క మార్పు మన జీవితంలో అద్భుతాలు చేస్తుంది. మనం ఆదర్శవాద ప్రపంచంలో బతకడం మానేసి వాస్తవిక ప్రపంచంలో అడుగుపెడతాం.
దీనివల్ల మనం సులభంగా మోసపోకుండా ఉంటాం.
అవును, మన జీవితంలోకి సరైన వ్యక్తులను ఆహ్వానిస్తాం, విషపూరిత సంబంధాల నుండి ధైర్యంగా బయటకొచ్చేస్తాం. మరియు అన్నింటికంటే ముఖ్యంగా మన మానసిక ప్రశాంతతను కాపాడుకోగలుగుతాం.
అంటే ఈ జ్ఞానం మనల్ని అనుమానపు మనుషులుగా మార్చకూడదు, మరింత స్పష్టత ఉన్న మనుషులుగా మార్చాలి.
ఖచ్చితంగా. ఇది ఇతరులపై అనుమానం పెంచుకోవడానికి కాదు, మనపై మనకు నమ్మకం పెంచుకోవడానికి. మన అంచనాలు, మన పరిశీలన సరైనవని తెలిసినప్పుడు వచ్చే ఆత్మవిశ్వాసమది. ప్రపంచంలో సురక్షితంగా, ప్రభావవంతంగా జీవించడానికి ఒక శక్తివంతమైన సాధనం, ఒక రక్షణ కవచం.
అద్భుతంగా ముగించారు. శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. ఈ నియమాలన్నీ ఇతరులను అర్థం చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. కానీ ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే మనం కూడా సమాజంలో బతకడానికి ఏదో ఒక ముసుగు ధరించే ఉంటాం. మనల్ని మనం మోసం చేసుకుంటున్న అలాంటి ఒక ముసుగును గుర్తించడానికి, మన లోపల దాగి ఉన్న నిజమైన మనల్ని తెలుసుకోవడానికి ఈ సూత్రాలను ఎలా ఉపయోగించుకోవచ్చు?